రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్త. సిర్పూర్ బాలాజీ బ్రహ్మోత్సవంలో పాల్గొన్న ఎమ్మెల్సీ దండే విఠల్ శ్రీవారికి పట్టు వస్త్ర సమర్పించిన ఎమ్మెల్సీ దండే విఠల్. సిర్పూర్ టీ మండల కేంద్రంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సోమవారం రాత్రి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్సీ శ్రీ దండే విఠల్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు ఎమ్మెల్సీ గారిని శాలువాతో సన్మానించారు. అంతకు ముందు శ్రీకన్యక పరమేశ్వరి దేవాలయంలో అమ్మవారికి ఎమ్మెల్సీ ప్రత్యేక పూజలు చేసి అమ్మవారికి చీర సమర్పించారు. ఈ సందర్భముగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో సిర్పూర్ మండల నాయకు, గ్రామ ప్రజలు తదితరులు ఉన్నారు. రోబో న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్త. ఆసిఫాబాద్ మున్సిపల్ యూనియన్ గౌరవ అధ్యక్షులు పేర్క శ్రీకాంత్ మాట్లాడుతూ మున్సిపల్ కార్మికుల పెండింగ్ వేతనాలు, ఏరియాస్ బకాయి వేతనాలు చెల్లించాలని పదమూడో తారీఖు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కలెక్టర్ గారు స్పందిస్తూ పదిహేడో తారీఖులోపు వేతనాలు చెల్లిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చే వేతనాలు మున్సిపల్ జీవో అరవై ప్రకారము కేటగిరీ వైజ్గా వేతనాలు చెల్లించాలి, బకాయి ఏరియస్ చెల్లించాలి, ఈఎస్ఐపిఎఫ్ సౌకర్యం కల్పించాలని, ఇతర సమస్యలు పరిష్కరించాలని, మున్సిపల్లో జనరల్ ఫండ్ నుంచి వేతనాలు ఇచ్చే పరిస్థితి లేనందున జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేక నిధి నుంచి కాగజ్నగర్ మున్సిపల్ కార్మికులకు ఏ విధంగా ఇచ్చి కార్మికుల సమస్యలు పరిష్కరించారో ఆసిఫాబాద్ మున్సిపల్ కార్మికులకు కూడా ప్రత్యేక ఫండు ఇచ్చి కార్మికుల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు ఆందోళన కార్యక్రమంలో భాగంగా నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలుపుతూ విధులు నిర్వహిస్తున్నాము. వెంటనే జిల్లా కలెక్టర్ గారు సమస్యలు పరిష్కరించాలని కోరుతున్నాము. ఈ కార్యక్రమంలో సిహెచ్ శంకర్, ప్రభాకర్, ఏ శ్రీను, నారాయణ రాజు, శంకర్, దుర్గప్రసాద్ రాజు, ప్రభాకర్, సాగర్, పురుషోత్తం, ఉప్పర లక్ష్మి, మోత లక్ష్మి, సంధ్య, కళావతి తదితరులు పాల్గొన్నారు.
నాలుగు నెలల నుండి వేతనాలు చెల్లించడం లేదు. మరి కార్మికులు, కార్మికుల కుటుంబాలు అంతా కూడా మరి పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ గారు జోక్యం చేసుకొని పెండింగ్ వేతనాలు తక్షణమే చెల్లించాలి. లేదంటే పండుగ లేదా లేదంటే మరి రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతాం. మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. సుప్రీంకోర్టు జీవో ప్రకారం కనీస వేతనం ఇరవై ఆరు వేలు చెల్లించాలి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీ మేరకు కార్మికులను అందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలి. లేని పక్షంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి నిరవధిక సమ్మెకెళ్తాము. గతంలో ఉన్న ప్రభుత్వము హామీ ఇచ్చి ఏ రకంగా అయితే కార్మికులను మభ్యపెట్టడం, మోసం చేయడంతో ఆ ప్రభుత్వానికి ఏ గతి అయితే పట్టిందో మరి రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వానికి కూడా అదే గతి పడుతుందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిక చేస్తా ఉన్నాం.